Shri Sathya Sai జిల్లా కదిరి సమీపంలో రెడ్డి వెల్ఫేర్ సొసైటీ వారు నిర్మిస్తున్న యోగివేమన కళ్యాణ మండపం విశ్రాంతి గదుల నిర్మాణ స్థితిని వివరిస్తున్న నల్లచెరువు దేవరింటిపల్లి భాస్కర్ రెడ్డి.
రెడ్డి వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యములో కదిరి పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో చిప్పలమడుగు బస్టాప్ సమీపమున కదిరి అనంతపూర్ హైవేలో సుమారు 5.5 ఎకరాల సువిశాలమైన మైదానములో వేమన కళ్యాణ మంటప నిర్మాణము వడివడిగా వేగవంతంగా పూర్తి అవుతున్నది. 100 అడుగుల పొడవు, 80 అడుగుల వెడల్పు, అనగా 8,000 చదరపు అడుగుల విస్తీర్ణంతో డైనింగ్ హాల్ నిర్మాణము స్థూలంగా పూర్తయినది. ఇంకను బాత్రూములు, వాషింగ్ రూమ్స్, తరువాత dining hall accessories, interior decoration ఇంకా చేయుటకు దాతల అవసరమై ఉన్నది. ఈ డైనింగ్ హాల్కు 75 లక్షల రూపాయలు చెల్లించిన మహనీయులైన దాతల పేరుతో ఈ డైనింగ్ హాలు పేరు పెట్టబడినని సవినయంగా మనవి చేస్తున్నాము. 80 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు, అనగా 2400 చదరపు అడుగుల విస్తీర్ణములో వంటశాల అనగా కిచెన్ రూమ్ నిర్మాణము జరుగుతున్నది. వంటశాలకు సుమారు వంటశాల మరియు వంటశాలలో ఉపయోగించే ఉపకరణాలు, వంట పాత్రలకు 50 లక్షల రూపాయలు చెల్లించిన మహనీయులైన దాతల పేరుతో వంటశాల పేరు పెట్టబడినని సవినయంగా మనవి చేస్తున్నాం.
సుమారు 150 అడుగుల పొడవు మరియు 130 అడుగుల వెడల్పు అనగా 19,500 చదరపు అడుగుల విస్తీర్ణములో కళ్యాణ మండప నిర్మాణము జరుగుతున్నది. ఇందులో కళ్యాణ మంటపము మరియు 60 గదుల నిర్మాణము కూడా నిర్మాణము జరుగుతున్నది. ఈ గదుల నిర్మాణమునకు దాదాపు 41 గదుల నిర్మాణానికి దాతలు రిజర్వ్ చేసుకొని మొదటి ఇన్స్టాల్మెంట్ చెల్లించినారు. ఇంకా 19 రూములు రిజర్వ్ కావాల్సి ఉన్నవి. కావున మహనీయులైన దాతలు 400 చదరపు అడుగులు గల రూముకు 10 లక్షల రూపాయలు, 500 చదరపు అడుగుల విస్తీర్ణము గల సూట్ రూమునకు 12 లక్షల రూపాయలు చెల్లించుటకు అంగీకరించినచో వారి పేరుతో రిజర్వ్ చేయబడనని సవినయంగా మనవి చేస్తున్నాము. కళ్యాణ మండప ముందు భాగమున వేమన బ్రాంజ్ స్టాచ్యూ నిర్మించడానికి రిటైర్డ్ డీజీపీ పూజ్యులు పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు, అదేవిధంగా కళ్యాణ మంటపంకు ఈశాన్య భాగములో సీతారాముల దేవాలయము మరియు గణేష్ టెంపుల్ నిర్మించడానికి దాదెం విశ్వనాథరెడ్డి గారు, అదే విధముగా కళ్యాణ మంటపమునకు కాంపౌండ్ వాల్ నిర్మించడానికి డాక్టర్ కొండారెడ్డి గారు అంగీకరించినారు. ఈ నిర్మాణములు ఈ నెల 25వ తారీఖు నుండి ప్రారంభింపబడును. కావున కళ్యాణ మంటప నిర్మాణములో రూములకు, అదేవిధంగా డైనింగ్ హాలుకు, వంటశాలకు దాతలు అంగీకరించి ఈ కళ్యాణ మండప నిర్మాణము డిసెంబర్ నెల 2026 సంవత్సరానికి పూర్తి అయ్యేటట్లుగా సహకరించి సాధ్యమైనంత వరకు సేవాహృదయం మూర్తీభవించిన మహనీయులందరూ ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి చేతులెత్తి సవినయంగా ప్రార్థిస్తున్నాం.
ఇటు వచ్చి.
కొద్దిగా అట్లా చుట్టూ తీసుకో.
యోగివేమన కళ్యాణ మండపం మరియు విశ్రాంతి గదుల నిర్మాణంలో పాలు పంచుకోవాలనుకునే దాతలు సంప్రదించండి. దేవరింటి భాస్కర్ రెడ్డి, ఫోన్ నెంబర్ స్క్రీన్పై.